Hi friends, welcome to Soujanyakiran vlogs. మేము Uppal Bagayat phase two morning walking వచ్చామండి. వాకింగ్ అయిన తర్వాత పార్క్ పక్కన చిరుధాన్యాలు సిరిధాన్యాలు అనే పెట్టి ఒకతను షాప్లో ఇవి సేల్ చేస్తున్నాడు. అవి చాలా బాగా అనిపించింది. అందుకని వీడియో చేయాలనిపించి ఈ వీడియో తీశాను. అతను వాటి వల్ల ఉపయోగాలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. వాటి వల్ల వచ్చే ఉపయోగాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ వీడియో చివరి దాకా చూసి మీరు అవి తెలుసుకోండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం అండి, నా పేరు యాదగిరి ధర్మారపు. నేను ఆర్గానిక్ ఫ్యామిలీ అనే వ్యవస్థ నుంచి. మన దగ్గర వీట్ గ్రాస్ జ్యూస్లు, వీట్ గ్రాస్ అనేది అక్కడికక్కడే లైవ్గా చేసి ఇస్తామండి. ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Twenty rupees, thirty rupees, fifty rupees ఉంటుంది. యాష్ గార్డు, క్యారెట్, బీట్రూట్, మునగాకు, మునగాకు కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, తులసి, ఇలాంటి జ్యూసెస్, న్యాచురోపతి జ్యూసెస్ అన్నీ ఉంటాయి. ప్రోడక్ట్స్ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతాయండి. Honey, forest honey, hundred percent pure forest honey, hundred percent desi cow ghee దొరుకుతుంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. మన స్టాల్ వచ్చేసి ఉప్పల్ బగాయత్లోనే ఫే పార్క్ దగ్గర ఉంటుందండి. పార్క్ గేట్ దగ్గర ఉంటుంది, ఫేజ్ టూలో. దయచేసి అందరూ విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి ఒకసారి చూడండి. అన్నీ కూడా లైవ్ జ్యూసెస్ ఇక్కడ చేసిస్తామండి. చేసి చేసిన జ్యూసెస్ ఏముండవు. ఈ పసుపు కూడా దుంప కొమ్ముల పసుపు అండి. ఇది రా టర్మరిక్ అంటారు, దుంప కొమ్ము. ఇది కూడా ఆర్గానికే. రెడ్ రైసు, చింతగింజల పొడి, మిల్లెట్స్, ఇవన్నీ కూడా అన్నీ కూడా ప్యూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. కాబట్టి మీరు ట్రై చేయొచ్చు.
దేనికి వాడతారు?
చింతగింజల పొడి మేడం, మోకాలు నొప్పులు ఉంటాయి కదా, దానికి
దానికి
మోకాలు నొప్పులు తగ్గుతాయి దాంట్లో,
అదే జ్యూస్ వాటర్ కలిపి
వాటర్ కలుపుకొని.
ఈ వంటలు వాడుకోవచ్చా?
వంట పసుపు మేడం, కాకపోతే పచ్చి పసుపు బాయిల్ చేసింది కాదు.
ఫేస్కి వాడుతూ ఉంటారు.
ఫేస్కి వాడుకోవచ్చు, వంటలకి వంటలు కూడా సూపర్ ఉంటుంది, చాలా మంచి చేస్తారు. అంటే మామూలుగా పసుపు బయట దొరికేది ఏం చేస్తారంటే పసుపు కొమ్ముల్ని బాయిల్ చేస్తారు.
అవును.
ఇదేమో మనది మదర్ రూట్ పసుపు, పసుపు మన దుంపకొమ్ము పసుపు అంటారు. ఆ పసుపు
ఇది ఉడకబెట్టకుండా పోస్తారా?
ఉడకబెట్టకుండా సన్ అయిపోతుంది. నేను ఇదే కష్టపడి గుమ్మడికాయ కూడా ఉంటుంది, మొత్తం టూ వితౌట్
అది వెయిట్ లాస్ కదా.
వెయిట్ లాస్ ఇదే మేడం. లేడీస్కి అయితే ఇది, జెంట్స్కి అయితే
గోధుమ గడ్డి వాళ్ళ జ్యూస్ వల్ల ఉపయోగాలు ఇక్కడ రాశారండి. చాలా రకాల విటమిన్లు వస్తాయని, రక్తం శుద్ధి చేస్తుందని, క్యాన్సర్ కణాలను చంపుతుందండి, జీవ కణాలు పెంచుతుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా గోధుమ గడ్డి జ్యూసు, పుదీనా కొత్తిమీర జ్యూసు, తోటకూర కరివేపాకు జ్యూసు, పెద్ద రేట్లు కూడా ఎక్కువనే ఉండి ముప్పై రూపాయలు ఫార్టీ రూపీస్ ఉంది. సొరకాయ జ్యూసు, టమాటా జ్యూసు, కాకరకాయ జ్యూసు, చిన్న మేతి జ్యూసు, కలబంద జ్యూసు, ఆ విధంగా ఇది వీట్ గ్రాస్.
గుమ్మడికాయ జ్యూస్లో కూడా వీటిలో బీ ట్వెల్వ్ ఉంటుంది. బీ ట్వెల్వ్ ఉంటే బీ ట్వెల్వ్ క్యాన్సర్ని నిరోధిస్తుంది. బాడీని చల్లగా చేస్తుంది ఎండాకాలం. అన్ని విధాలా బాగుంటుంది గుమ్మడికాయ జ్యూస్. గుమ్మడికాయ, సొరకాయ జ్యూస్, మునగాకు జ్యూస్ మీరు వన్ మంత్ తీసుకోండి, ఎంత డిఫరెన్స్ కనిపిస్తుంది, చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. కాకరకాయ తీసుకునే వాళ్ళు మునగాకు షిఫ్ట్ అయిపోయారు.